చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల నుంచి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉన్నారు. సముద్రంలో కలిసే జలాలు, గోదావరి జలాలు రాయలసీమకు అందించాలి అని చెప్పి దాని గురించి ఆయన నిత్యం మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు కేంద్రానికి పంపితే కేంద్రం వెనక్కి పంపేసింది. ఈ క్రమంలో దీని మీద చర్చించాలి అనే సింగిల్ పాయింట్ ఎజెండాతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర జలశక్తి మంత్రిని తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయమని చెప్పి అడిగారు. కేంద్ర జలశక్తి రెండు రాష్ట్రాలకు లేఖ రాసింది. రేపు అనగా జూలై 16 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రండి చర్చించుకుందాం, నీటి వివాదాలు, బనకచర్ల, మరికొన్ని మరికొన్ని అంశాలు చర్చించుకుందాం, మీతో పాటు వచ్చే ప్రతినిధుల పేర్లను కూడా పంపించండి అని చెప్పి రెండు రాష్ట్రాలకు లేఖలు రాశారు. ఈ క్రమంలో దీంతో పాటు మరికొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం కోసమని ముఖ్యమంత్రి గారు అట్లా విజయవాడ నుంచి బయలుదేరి ఢిల్లీ విమానం ఎక్కగానే ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద షాక్ ఇచ్చుకుంటూ ఆంధ్రప్రదేశ్కి కేంద్రానికి లేఖ రాశారు. యాక్చువల్గా కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరగాల్సిన అత్యున్నత సమావేశం ఇది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొనాల్సిన సమావేశం. సో తెలంగాణ షాకిచ్చుకుంటూ లేఖ రాసింది. అసలు బనకచర్లకు ఎలాంటి అనుమతులు లేవు కదా, మీకే ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలు పంపితే అవి వెనక్కి వెళ్ళిపోయాయి కదా, ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలు మీకు పంపితే అవి వెనక్కి వెళ్ళిపోయాయి కదా, ఇక దాని మీద చర్చించుకోవడానికి ఏముంది, అసలు అంశం మీద చర్చించడానికి కూడా మేము అంగీకరించం, దానికి అనుమతులే లేవు కదా, అనుమతులు మీరే ఇవ్వలేరు కదా, ఆ ప్రతిపాదనలు మీరే వెనక్కి పంపారు కదా, ఇప్పుడు ఆ అంశం మీద చర్చించడానికైతే మేము రామ్ అని చెప్పి లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్ ఏమో అదే సింగిల్ పాయింట్ ఎజెండాతో చంద్రబాబు గారు విమానం ఎక్కారు. ఆ సమావేశంలో సింగిల్ పాయింట్ ఎజెండా. సరే, మిగిలిన మంత్రులను అమరావతి దాని గురించి దీని గురించి మాట్లాడి కలిసేకి పోతున్నారు. బట్ ఈ అత్యున్నత స్థాయి సమావేశం అత్యంత కీలకం. ప్రధానంగా దానికోసమే చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళారు. ఆయన విమానం ఎక్కగానే ఇటు తెలంగాణ నుంచి మేము డిస్కషన్ కానీ సిద్ధంగా లేమని చెప్పి లేకపోయింది. మరి చూడాలి, చంద్రబాబు గారు తన 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవాన్ని రంగరించి బనకచర్లను ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, రాయలసీమకు నీళ్ళు ఎలా తెస్తారు. కొత్తగా ఈ 15 సంవత్సరాలు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా ఇంతకుముందు చేసినప్పుడు రాయలసీమ నీటిపారుదల విషయంలో చంద్రబాబు సార్ ముద్ర అయితే ఏమీ లేదు. డెఫినెట్లీ ఒక రాయలసీమ పౌరుడిగా ఘంటాబద్ధంగా చెప్పగలను, ఈ విషయాల మీద కనీస అవగాహన ఉంది కాబట్టి. కనీసం ఈ నెక్స్ట్ 3.5-4 సంవత్సరాలైనా మరి తనంటూ ఏమైనా ముద్ర వేయగలుగుతారా, లేదా మాటలకే పరిమితం అవుతుందా, ఖచ్చితంగా చూడాలి.